నాట్కో సంస్థ సహకారంతో మన కళాశాలలో ఓపెన్ చేసుకుంటున్నటువంటి ఏవైతే టాయిలెట్స్ మరియు ఎంతో ఖర్చు పెట్టి వారు కట్టిన ఈ ప్రహరీ గోడకి మన సంస్థతో పాటు ఇక్కడ ఉన్న విద్యార్థులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న టీచర్లు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ చప్పట్లతో వారిని అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత ఎన్నో సంవత్సరాలుగా మన నాగార్జున సాగర్ ప్రాంతంలో కేవలం ఉపాధి కల్పనే కాదు, ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ముందరకు వెళ్తున్న యాజమాన్యాన్ని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. కేవలం ఇప్పుడే కాదు, వచ్చే తరాలకు కానీ భవిష్యత్తులో కూడా వారి సహకారం ఇదే విధంగా మన నాగార్జున సాగర్ ప్రాంతంలో ఉండాలని వారిని నేను కోరుతున్నాను. ఇక్కడ వచ్చిన తరుణంలో ప్రిన్సిపల్ గారు కొన్ని కొన్ని సమస్యలు, మన స్కూల్కు ఉన్న సమస్యలు చెప్పిండ్రు. అందులో ముఖ్యంగా ఉన్నవి మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పిండ్రు. ముఖ్యంగా ఎండాకాలంలో మోటార్ల నుంచి నీళ్ళు వస్తలేవు, మీకు నీళ్ళకి కొంచెం మీరు కష్టపడుతున్నారన్న విషయం తెలిసింది. అదే విషయాన్ని ఇప్పుడు ఎంపీ గారికి కూడా తెలిసి తెలియపరచడం జరిగింది. ఎంపీఆర్ గారు కూడా దాన్ని ఇప్పుడు మీకు అడ్రస్ చేస్తారు, దాన్ని ఏ విధంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు. మరో ముఖ్యమైన విషయం, ఎన్నో ఏళ్ళుగా ఈ రోడ్డు మీద నుంచి నేను కూడా ఇక్కడ సాగర్లోనే ఉంటాను కాబట్టి వెళ్ళేటప్పుడల్లా మీరు మామూలుగానైతే లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఎప్పుడు